Hello guys, welcome back to my channel. ఈరోజు అయితే ఈ వీడియోలో రుచికరమైన చేపల పులుసు చాలా ఈజీగా సింపుల్ టిప్స్తో ఎలా చేసుకోవాలని చెప్పేసి చూపించబోతున్నాను. ఈ రెసిపీ అయితే మా అమ్మమ్మ గారి దగ్గర నుంచి అయితే షేర్ చేస్తున్నాను. నేనైతే మొన్న అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చేపలు అమ్మే ఆవిడ వచ్చారు. ఆవిడైతే మాకు చాలా ఫేవరెట్, చిన్నప్పటి నుంచి కూడా ఆవిడే మాకు చేపలు ఇస్తూ ఉంటారు. సో ఆవిడ కటింగ్ స్కిల్స్ చాలా బాగున్నాయి అని చెప్పేసి నేను అలా వీడియో పెట్టాను. తర్వాత కట్ చేసిన ముక్కల్ని క్లీన్ చేసుకోవడం నెక్స్ట్ స్టెప్. సో దాంట్లోకి కొంచెం పెరుగు, రాళ్ళ ఉప్పేసి బాగా కలుపుతూ నీట్గా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకుంటే చేపల్లో ఉన్న నీసు వాసన అంతా పోతుంది. అండ్ అలాగే చేపలు కూడా చాలా బాగా క్లీన్ అవుతాయి. ఆ ముక్కల్లో ఉన్న వేస్ట్ అంతా కూడా పోతుంది. బ్లడ్ కానీ ఇంకేమన్నా ఉన్నా కానీ అదంతా క్లీన్ అయిపోతుంది. మనం ఇలా చేపలని 2-3 టైమ్ వాష్ చేసుకున్న తర్వాత మసాలాకు కావాల్సిన దినుసులు అయితే మీరు వీడియోలో చూస్తున్నారు. సో అవన్నీ కూడా ముందే రెడీ చేసి పెట్టుకోవాలి. అండ్ రెడీ చేసుకుని పెట్టుకున్న తర్వాత చేపల్ని మ్యారినేట్ అయితే కొద్దిసేపు చేయాలి. కడిగిన ముక్కల్లోకి కొద్దిగా పసుపు, అలాగే తగినంత ఉప్పు అండ్ అలాగే సరిపడినంత కారము, నూనె వేసి వాటిని టాస్ చేస్తూ మ్యారినేట్ అయితే చేసుకోవాలి. ఒక 10 to 15 minutes అయితే సరిపోతుంది. అలా చేసినప్పుడు చేపల ముక్కకి బాగా పసుపు, కారం అవన్నీ పట్టి టేస్ట్గా ఉంటుంది. అలాగే పులుసులో కూడా ముక్క కలుస్తూ ఉంటుంది. అండ్ అలాగే మసాలాలు ఏవైతే చూపించానో ఆ దినుసులు అవన్నీ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి 1 by 1. గసగసాలు, చిన్నులపాయలు, పచ్చిశనగపప్పు, కొబ్బరి, అల్లం అలాగా పేస్ట్ చేసి పక్కన ఉంచుకోండి. అలాగే చేపల పులుసులో మెయిన్ ఇంగ్రీడియంట్ చింతపండు పులుసు. సో చింతపండు పులుసుని ఒక నిమ్మకాయ అంత సైజులో తీసి నానబెట్టుకోవాలి. తర్వాత మనం ప్యాన్ హీట్ చేసుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో ఆవాలు, అలాగే 2 యాలకులు, 4 ఎండుమిర్చి యాడ్ చేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. అలాగే తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసుకోవాలి. సో ఎక్కువ గ్రేవీ కావాలని అనుకున్న వాళ్ళు ఇంకొక ఉల్లిపాయని యాడ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఈ పచ్చిమిర్చి చీలికలు అండ్ అలాగే మనం ముందు వేసి పెట్టుకున్న మసాలాని అయితే యాడ్ చేసుకోండి ఆయిల్లో. అలా యాడ్ చేసుకున్న తర్వాత మ్యారినేట్ చేసుకున్న చేపల ముక్కల్ని 1 by 1 అలా పేరుస్తూ ఉండండి. చేపల ముక్కల్ని మనం స్పూన్తో కానీ గరిటతో కానీ తిప్పితే ముక్క అనేది చెదిరిపోతుంది. సో ముళ్ళు అనేవి చెదిరిపోతాయి. సో ఇబ్బంది అవుతుంది తినేటప్పుడు. సో అలా చేయకండి, ఓన్లీ ఇలా చేతితో కలుపుతూ చేయండి. అండ్ తర్వాత ఆ ముక్కలు అలా వేగుతున్నప్పుడు మన చింతపండు రసాన్ని అయితే తయారు చేసుకోవాలి. తగినంత పులుసుకి చింతపండును కలుపుకుంటూ వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చింతపండు పులుసుని రెడీ చేసుకోవాలి. చింతపండు పులుసు అయిపోయిన తర్వాత మనం ఆ ముక్కల్లోకి అయితే ఆ చింతపండు పులుసుని పోసేసి సో కొద్దిగా కదుపుకొని మూత పెట్టేసి అలా కొద్దిసేపు వదిలేయాలి. ముక్క బాగా ఉడకాలని చెప్పేసి తగినంత పులుసు పెట్టుకొని ఒకసారి అలా కదుపుకొని మూత పెట్టేస్తే చాలు. తర్వాత మధ్యలో ఇలా బిర్యానీ ఆకులు అయితే అమ్మమ్మ వేశారు. నాకైతే చాలా టేస్టీ అనిపించింది. నేను ఎందుకని కూడా అడిగాను.
బాగుంటుంది ఇలాగ ఒకసారి ట్రై చేయండి అని చెప్పి చెప్పారు. అండ్ అలాగే టేస్ట్ ఇవన్నీ మనం ముందే చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఏదైనా ఉప్పు తగ్గినా కారం తగ్గినా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చివరిలో మిగిలిన మసాలాను కూడా దాంట్లో యాడ్ చేశారు. సో తర్వాత నేనైతే టేస్ట్ చూశాను, చాలా బాగా అనిపించింది, కరెక్ట్గా వచ్చాయి ఉప్పు కారం అదంతా. తర్వాత కసూరి మేతి అండ్ అలాగే కరివేపాకు గార్నిషింగ్ వేశారు అమ్మమ్మ. అలాగే తర్వాత మేము పొడి మసాలా ఏదైతే చూపించామో చెక్క లవంగాలు వాటన్నింటినీ
గాయ్స్, ఇలా అయితే సింపుల్గా చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా సరే ఈ వీడియో చూస్తూ ట్రై చేస్తే కామెంట్ చేసేయండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ టు my channel.